తిరుపతి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో హెచ్ఆర్ ఆర్సిసిఐ జిల్లా చైర్మన్ చంద్రగిరి తులసిదాస్ ఆధ్వర్యంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు హెచ్ఆర్ సిసిఐ జాతీయ శ్రీ సింగమల్ల వెంకటరమణ మానస పుత్రిక అయినటువంటి మానవ హక్కుల పరిరక్షణ సంస్థ అను ట్రస్ట్ ఏర్పాటు చేసి నేటికి ఆరు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ హ్యూమన్ రైట్స్ కన్వెన్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనే సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు అలాగే ఎందరికూ న్యాయం అందించి ఎన్నో ఆటుపోట్లు చవి చూసి ఎందరినో కలుపుకొని నాడు పదమూడు మందితో ప్రారంభించి ఈ రోజు నాలుగు రాష్ట్రాలుగా ఎదిగి సుమారు రెండు వేలకు పై చిలుగు మెంబర్స్ తో దిగ్విజయంగా ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలో అడుగు ఈ సంస్థ ఎన్నో గుర్తింపు ఇచ్చిన ఈ సంస్థపై చేసి ఓడిపోయి పక్కకు తప్పుకున్నారు కానీ నిజాయితీగా నిలబడిన కొందరికి ఈ సంస్థ ఎప్పుడు తోడుగా నిలబడి ఉంటుందని ఈ సంస్థను ఎన్నో వడదుడుకులతో నడుపుతున్నటువంటి మన సంస్థ వ్యవస్థాపకులు సింగమల వెంకటరమణయ్య కొమరం జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు తెలియజేశారు Atta wanade Naipen Naipen Atta wanade Atta అట్లా ఉండీ ఈరోజు సిర్పూర్ టౌన్ అమరంభం జిల్లా సిర్పూర్ టౌన్ ప్రభుత్వ ఆసుపత్రిలో మాన హక్కుల ప్రొటెక్స్థ ఆరు సంవత్సరాలు ముగించుకొని ఏడవ సంవత్సరంలోకి అడగడతల సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకి పండ్లు మరియు బ్రెడ్ పంపించడం జరిగింది మా జాతీయ అధ్యక్షుల ఆదేశాల మేరకు అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుల సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం మా జిల్లా బాడీ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా నిర్మించడం జరిగింది ఈరోజు సిర్పూర్ టౌన్ అమరం జిల్లా సిర్పూర్ టౌన్ ప్రభుత్వ ఆసుపత్రిలో మానవ హక్కుల పరక్షణ సంస్థ ఆరు సంవత్సరాలు ముగించుకొని ఏడవ సంవత్సరంలోకి శుభ సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకి పండ్లు మరియు బ్రెడ్ పంపించడం జరిగింది మా జాతీయ అధ్యక్షుల ఆదేశాల మేరకు అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుల సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం మా జిల్లా బాడి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా నిర్మించడం జరిగింది